శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. మే నెలలో పౌర్ణమి తిథి ఎప్పుడు, అరుణాచల గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేయాలో తెలుసుకుందాం. మే నెలలో తెలుగు వారికి వచ్చేది వైశాఖ మాసం కాబట్టి ఈ నెల వైశాఖ మాస పౌర్ణమి ఉంది. దీనినే బుద్ధ పూర్ణిమగా కూడా జరుపుకుంటాం. అదేవిధంగా తమిళులకు సూర్యమానం ప్రకారం ఇది చిత్తిరై మాసం, అనగా మనకు చైత్ర మాసం ఎలాగో వారికి చిత్తిరై మాసం అలాగా. తమిళులకు కొత్త సంవత్సరంలో మొదటి పౌర్ణమి కాబట్టి అరుణాచలంలో ఇసుకేస్తే రాలనంత మంది తమిళులు వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ రోజును వారు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఆలయంలో ఉత్సవాలు కూడా జరుపుతారు. కార్తీక దీపంకి వచ్చిన మాదిరిగానే చాలామంది వస్తారు. ఇక మే నెలలో పౌర్ణమి డేట్ వచ్చేసి మే 12 ఉంది, సోమవారం. పౌర్ణమి తిథి వచ్చేసి మే 11వ తేదీ సాయంకాలం తర్వాత ప్రారంభమవుతుంది. పౌర్ణమి తిథి మే 11వ తారీఖున 8 గంటల 1 నిమిషానికి రాత్రి ప్రారంభమై మే 12 రాత్రి 10 గంటల 25 నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి అరుణగిరి ప్రదక్షిణను ఆదివారం సాయంత్రం నుంచి చేసుకోవచ్చు. ఇక తిథి సోమవారం ఉంది కాబట్టి సోమవారం మొత్తం ప్రదక్షిణ చేయవచ్చు. అలాగే సోమవారం రాత్రి కూడా చంద్రోదయం సమయానికి పౌర్ణమి ఉంటుంది కాబట్టి ఆ రోజు మొత్తం కూడా నిర్వహించుకోవచ్చు. ధన్యవాదాలు.